ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా సరే అవి తొలగిపోవాలి అంటే బాబాగారు ఒక మంచి మార్గం చూపించారు అని అనుకుని ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతోమందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారం చెప్పించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీతో ఒక రహస్యం చెప్పాలి అని ప్రతి క్షణము ప్రతిరోజు కూడా పరవశించిపోయి మరి నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఆ రహస్యం నీతో చెప్పాలి అని అతని ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇష్టానికి ఇదే ఆఖరి రాత్రిగా మిగల్చబోతున్నాడు. మరి ఏ రహస్యాన్ని నీతో చెప్పాలి అని అనుకుంటున్నాడో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఈ సందేశంలోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తల్లి, ఇతను ప్రతి క్షణము ప్రతిరోజు నీ చుట్టూ తిరుగుతూ దేని గురించో కానీ ఒక మంచి సంకేతం అయితే తెలియచేయాలి అని అనుకుంటున్నాడు. సంకేతాన్ని నీకు ఎవరి ద్వారా తెలియచేయాలో తెలియక ప్రతి క్షణము కూడా నిన్ను గమనిస్తూ నీకోసం ఎదురు చూస్తూ రహస్యంగా అయినా సరే కొన్ని సూచనలను నీకు అందించాలి అని ప్రయత్నిస్తున్నాడు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఏ విషయాన్ని నీకు తెలియచేయాలి అని అనుకుంటున్నాడో తెలుసుకో తల్లి. ముందు నీ మనసులో ఉన్న అనుమానాలను, భయాలను, ఆందోళనను కాసేపు పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసును ఉంచుకుని నీ బాబా తండ్రి చెప్పే సందేశంలోని పరమార్థాన్ని గ్రహించుకుని విను తల్లి. దేని గురించి అసలు బాబా ఈ సందేశాన్ని నాకు తెలియజేయబోతున్నాడు, అసలు ఎందుకోసం ఈ సందేశాన్ని ఒక సూచనలా తెలియజేయబోతున్నాడు తెలుసుకో తల్లి. చూడు బిడ్డ, నా బిడ్డల కళ్ళల్లో ఉన్న నీళ్లు నాకు తెలుసు, వారి మనసులో ఉన్న బాధ కూడా నాకు తెలుసు. కాబట్టి వారి వెంటే ఉండి వారిని నేను రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా నీ సాయి తండ్రి చేసేటటువంటి పని. నీ వేదనను మాపేటటువంటి ఈ సాయి తండ్రికి వెయ్యి హారతలను ఇచ్చావు తల్లి. ఇప్పటికే ప్రతి క్షణము కూడా నీ కళ్ళల్లోని కన్నీటితోటి అభిషేకం చేస్తూ వచ్చావు. నీ కోరికలను తీర్చేటటువంటి నీ సాయి తండ్రికి కోటి హారతలను ఇచ్చావు. చూడు బంగారు తల్లి, నీకు నేను ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను చెప్పమ్మా.
ప్రతిరోజు ప్రతి క్షణము కూడా నా నామస్మరణ కాకుండా మరి ఏ ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైన బాధలు, సమస్యలు, కష్టాలు ఎదురవ్వటం వలన ప్రతి క్షణము కూడా కన్నీటితోటి నా పాదాలను ఆశ్రయించి అసలు ఏం జరుగుతుంది బాబా, ముందు ముందు నేను ఇంకా భయానికి ఎదురయ్యేటటువంటి సంఘటనలు జరుగుతాయా అని ఇలా ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు తల్లి. చూడు తల్లి, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ లేదంటే నీ కుటుంబానికి సంబంధించిన విషయాలు కానీ ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి నువ్వు దూరంగా పారిపోవద్దమ్మా. ఎందుకో తెలుసా? ఆ సమస్య నువ్వు పారిపోవటం చూసి నిన్ను ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుతుంది, నిన్ను ఏదో ఒక రూపంగా బాధ పెట్టాలి అని చూస్తుంది. కాబట్టి ఆ సమస్యకు నువ్వు ఎదురు తిరిగి నిలబడు తల్లి. సాయి తండ్రి ఉన్నాడు, ఆయన చూసుకుంటారు, ఏం జరిగినా సరే నాకు నా సాయి తండ్రి ఉన్నాడు అని ఆ సమస్యకి తెలియచెప్పు తల్లి. తప్పకుండా నీ నుండి పరారైపోతుంది. చూడు తల్లి, ఇప్పటి వరకు నువ్వు చేసిన గొప్ప ధర్మమే నీకు ఒక మంచి దారి చూపించబోతుంది. నువ్వు పలికేటటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతుంది. నువ్వున్నటువంటి ప్రతి సమస్యకి కూడా మౌనంగా ఎవరికీ ఎలాంటి సమాధానం కూడా చెప్పకుండా అన్నీ ఓర్పుతోటి భరించినటువంటి నీ మౌనమే నీకు మేలు చేయబోతుంది తల్లి. నువ్వు ఇప్పటి వరకు చేసినటువంటి సాధన అంటే పూజ కావచ్చు, లేదంటే నా నామస్మరణ కావచ్చు, ఏదైనా కానీ నీకు సాధించి చూపించబోతుంది. అలాగే నీ భక్తి నిన్ను ఆ భగవంతుని నీ దగ్గరికి చేరేలా చేస్తుంది తల్లి. చూడు తల్లి, ప్రతి క్షణము కూడా ప్రతిరోజు నేను నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలను అలాగే రక్షించే ప్రయత్నాన్ని నా ధర్మంగా నేను నిర్వర్తిస్తూ వస్తున్నానమ్మా. ఏ రూపంలోనైనా సరే ఎదురవుతూ ఉంటాను. నీకు ఏదైనా సహాయం కానీ సూచన కానీ తెలియచేసేందుకు ప్రతి క్షణము కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉంటానమ్మా. అలాగే ఒక రహస్యం చెప్పాలి అని అనుకుంటున్నాను చూడు తల్లి. ఆ రహస్యం ఏమిటి అంటే, నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో దాని గురించి పూర్తిగా మర్చిపో తల్లి. స్వయంగా నేనే నువ్వు అనుభవిస్తున్నటువంటి ఆ బాధను నేను తీసుకోబోతున్నాను తల్లి. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారాన్నంతా కూడా నేను తొలగించబోతున్నాను తల్లి. కాబట్టే నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజు అని చెప్పాను తల్లి. నేను ఈ భూమిపై ఉన్నన్న రోజులు, సశరీరంగా ఉన్నన్న రోజులు ఎన్నో చమత్కారాలు చేసి, అలాగే నా ద్వారా ఎంతో మందికి జరగబోయే విషయాలు తెలియచేసి, అలాగే రాబోయేటటువంటి ఆపదలను ముందే వారికి తెలియచేసి వారందరినీ కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాను తల్లి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను శరీరంలో లేకున్నా సరే మీకు నా ద్వారా జరగబోయేటటువంటి సంఘటనలు కానీ, జరగబోయేటటువంటి ప్రమాదాలను కానీ, లేదంటే మంచి కానీ, ఏదైనా కానీ ఒక సంకేతాన్ని అయితే నీకు తప్పకుండా తెలియచేస్తాను. నేను ఎప్పుడూ కూడా మీ అందరి హృదయాలలో స్థిరంగా ఉంటాను అని తెలుసుకోండి తల్లి. అలాగే మీకు ఎన్నో గొప్ప గొప్ప అనుభూతులను, చమత్కారాలను అనుక్షణం మీకు చూపిస్తూ ఉంటాను అని తెలుసుకోండి. ఈ సత్యాన్ని మీరు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు తల్లి. మీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయిని తలవటం కాదు, మన మనస్సే సాయి నిలయం అవ్వాలి. అప్పుడు కష్టం గురించి అనే ఆలోచనే అస్సలు రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది అంతగా మనల్ని బాధ పెట్టే ప్రయత్నం చేయదమ్మా. ఈ కష్టాల వలయం వద్దు అని అనుకుంటాం, కానీ ఆ కష్టాల వలయంలోనే జీవించవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మనం ఈ క్షణికమైన జీవితాన్ని, ఈ వలయాన్ని దాటి పరమాత్ముని యొక్క తత్వాన్ని అనే సత్యాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా తల్లి భగవంతుడికి మనం అతి చేరువలో ఉంటాము. మన గురించి బాబా కూడా అదే తపన పడుతూ ఉంటారు. శ్రద్ధ, సహనం అనే మంత్రాలతోటి మనకు ప్రతి క్షణము కూడా ఈ సత్యాన్ని అనుభవంలోకి తీసుకురావాలి అని మనకు ఎన్నో రకాలుగా సంకేతాలను తెలియచేస్తూ ఉంటారు. బాబా చేసేటటువంటి చమత్కారాలలో ఉండేటటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక బోధనలను మనం అర్థం చేసుకున్నట్లయితే, ప్రయత్నం మనకి రావాలి, చెయ్యాలి అనే ఆలోచన వచ్చినట్లయితే మనం సాయి తండ్రి యొక్క పరమార్థాన్ని అర్థం చేసుకున్నట్లేనండి. అర్థం చేసుకుంటే ఈ మానవ జన్మ యొక్క అవగతి ఏమిటో మనకి తప్పకుండా అర్థమవుతుంది. లక్ష్యానికి చేరడానికి కావలసిన సాధన ఏమిటి అంటే బాబా మన దగ్గరే ఉండి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. అటువంటి ఆధ్యాత్మిక ఉన్నటువంటి చమత్కారమే నీటితోటి దీపాలను వెలిగించేటటువంటి సన్నివేశం. కానీ దీనిని ఒక చమత్కారంలా మాత్రమే చూడకుండా దానిలో ఉన్నటువంటి అర్థాన్ని మనం తెలుసుకోవాలి. ఏదో మన సమస్యలకి సందేశ రూపంలో పరిష్కారాన్ని అందిస్తున్నారు బాబా అని కాకుండా బాబా చేసినటువంటి అద్భుతాలను, బాబా చేసినటువంటి లీలలను ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తారో వారు కూడా బాబా తండ్రికి అతి చేరువలో ఉన్నట్లేనండి. మనం బాబా అడిగినటువంటి శ్రద్ధా సబూరీలను ఆయనకి ఇవ్వకపోయినా బాబా మనల్ని ఎప్పుడూ క్షమిస్తూనే ఉంటారండి. ఎందుకంటే ఆయన అపార దయామూర్తి కాబట్టి. బాబా కరుణ చాలా అంటే చాలా అపారమైనది కాబట్టి ఆయన కరుణ చూపు చాలండి మనల్ని జాగృతం చేయటానికి. మనల్ని అనుగ్రహించేటటువంటి చూపులో అద్భుతం ఉంటుందండి. సారి మనం గనక బాబా అడిగింది ఇవ్వటం ప్రారంభిస్తే ఇంకా సాయి యొక్క అనుగ్రహానికి అంతే లేకుండా ఉంటుంది. బాబా తండ్రి తప్పకుండా మనల్ని గమ్యాన్ని చేర్చేంత వరకు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో, అంటే మనం బాబాని తలిచినా తలవకపోయినా సరే మన గమ్యాన్ని మనల్ని చేర్చేంత వరకు కూడా ఆయన మనల్ని చేతిని విడిచిపెట్టరండి. బాబా ఎలా అయితే మనల్ని గమ్యానికి చేరుస్తారో అలాగే మనం మన గమ్యానికి చేరుకున్న తర్వాత మనం బాబాని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకుండా ప్రతి క్షణం ప్రతి నిమిషము ఆయన నామస్మరణ చేసుకుంటూ ఉంటే మనకి ఎలాంటి ఆపదలు కూడా దరిచేరవండి. బాబా మన చుట్టూ తిరుగుతూ ఉంటారండి. మీరు నమ్మరు ఫ్రెండ్స్, మొన్ననే మాకు జరిగిన మిరాకిల్ బాబా మిరాకిల్ చెప్తానండి. నాకు ఎందుకో మనసు బాగోక బాబా కళ్ళల్లోకి చూస్తూ అలాగే బాబా కళ్ళలోకి చూస్తూ అలా ఉండిపోయానండి ఒక రెండు నిమిషాలు. బాబా సహాయం చెయ్యండి అని బాబాని కోరుకున్నాను ఫ్రెండ్స్. మీరు నమ్మరండి, మా హస్బెండ్ అలాగే మా బాబు బండి మీద వస్తున్నారండి. ఒక కారోడైతే చాలా స్పీడ్గా మీదకంట వచ్చేసాడంట ఫ్రెండ్స్. ఇంకేం చేయాలో తెలియక బండి పక్కకి పక్క పక్కకి ఇలా అనేసరికి ఇద్దరు కూడా పడిపోయారండి. చిన్న దెబ్బలే తగిలినాయి ఫ్రెండ్స్. నిజంగా అదృష్టం చూసారండి. అంటే బాబా, నేను ప్రతిరోజు కోరుకుంటానండి, బాబా మీరు బండి మీద కూర్చోండి, పిల్లల బండి మీద కూర్చోండి అని నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరు ఉండండి, తోడుగా ఉండండి అని మనసులో అనుకుంటాను ఫ్రెండ్స్. నిజంగా ఆ రోజు బాబా అక్కడుండి కాపాడారండి. నిజంగా చిన్న చిన్న దెబ్బలతోటి సరిపోయిందండి. ఒక్కొక్కసారి తలుసుకునేసరికి చాలా భయం వేస్తుందండి. అప్పుడు అనిపిస్తుంది నిజంగా బాబాని రోజు బాబా మీరు తోడుగా ఉండండి అని కోరుకున్నందుకు మీరు తోడుగా ఉండి రక్షించారు కదా బాబా అని అయితే నేను మనసులో అనుకుంటాను ఫ్రెండ్స్. కాబట్టి మా బాబా గారు మనతోనే ఉంటారండి. కానీ మనం అనుకుంటాము అసలు ఆ కష్టం ఎందుకు రావాలి, బాబా మనతోనే ఉన్నారు కదా, అలా ఎందుకు పడిపోవాలి అని కూడా మనం అనుకోవచ్చు. కానీ బాబాని నమ్ముకుంటే పెద్ద కష్టాన్ని కూడా చిన్న కష్టంగా చేసి చూపిస్తారండి. బాబా అన్న మాటలు సత్యం ఫ్రెండ్స్, ఇది అక్షరాల సత్యం. నిజంగా ఇది ఒక నెల నెల కూడా అవ్వలేదండి, ఒక ఇరవై రోజులు అవుతుంది. చాలా అదృష్టంగా అయితే మాకు అనిపించింది ఫ్రెండ్స్. నిజంగా దేవుడు ఉన్నాడు ఫ్రెండ్స్, బాబా ఉన్నారు. ఎవరైనా సరే మీరు బాబాను మాత్రం వదలకండి. సహనంతో, శ్రద్ధతోటి, ఓర్పుతోటి మీరు వేచి చూడండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా మంచి జరుగుతుందండి, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి బాబా పాదాలను ఎప్పుడూ ఆశ్రయిందామండి. ఏం చేయక్కర్లేదండి, బాబాకు పూజలు చేయకపోయినా పర్వాలేదు. ఓం సాయిరామ్ అనే ఆయన నామాన్ని జపిస్తూ ఆయన మనసులో నిలుపుకొని ఎంతో కరుణ చూపిస్తారండి. అంతటి కరుణామూర్తి మన సాయి సద్గురు సాయినాథుడండి. ప్రతి ఒక్కరిని కూడా బాబా చల్లగా చూడాలి అని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.